అందరికీ నమస్కారం. Gnana Setu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు సమాధానాలు Gnana Setu యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. అమ్మవారిని ఆరాధించడానికి అత్యంత పవిత్రమైన రోజులు దేవి శరన్నవరాత్రులు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు 10 రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. భక్తులు నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ ప్రత్యేక రోజుల్లో అందరికీ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను కలిగించే జగన్మాతను ఏ రూపంలో కొలవాలి, ఏ రకమైన పూజలు చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, దేవీ నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని 9వ రోజు ఏ విధంగా అలంకరిస్తారు, అలాగే పూర్తి పూజా విధానం గురించి తెలియజేయండి.
అలాగే శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా నేడు 9వ రోజు అమ్మవారు మనకి మహిషాసురమర్దిని అమ్మవారిగా మనకి దర్శనమిస్తుంది. ఈ యొక్క మహిషాసురమర్దిని అమ్మవారు ఎంతో ఆగ్రహంతో ఉన్నటువంటి దేవి. అలాగే ఆగ్రహంతో శక్తిని, యుక్తిని కూడా ప్రదర్శించినటువంటి అవతారం మహిషాసురమర్దిని అమ్మవారు. అంటే ఒక స్త్రీ తలుచుకుంటే ఏ రకంగా ఈ యొక్క తన ఇంటిని తను కాపాడుకోగలదో ఈ 9 రోజులు 9 అవతారాల్లో మనం తెలుసుకోవచ్చు. ఈ మహర్నవమి రోజు మహిషాసురమర్దినిగా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రంగు చిక్కటి నీలం, చిక్కటి నీలపు రంగు చీర అమ్మవారు ధరించి ఉంటారు. కొన్ని చోట్ల నలుపు చీర కూడా ధరింపజేస్తూ ఉంటారు. కానీ నీలం అంటే మనకి నలుపు అనేటువంటి గుర్తు రాకూడదు, నీలమే గుర్తు రావాలి. అటువంటి చీరను అమ్మవారికి మనం అలంకరింపజేసుకోవాలి. అలాగే చిక్కటి నీలంతో ఉన్నటువంటి రవిక వస్త్రాన్ని కలశం పైన పెట్టి పూజ చేసుకోవాలి. అలాగే చిక్కటి నీలంతో ఉండేటువంటి పూలు మనకి శంకు పూలుతో మనం పూజించుకోవచ్చు. అలాగే నీలంతో ఉండేటువంటి పూలు ఏవేవైతే ఉన్నాయో మనం వాటన్నిటితో కూడా అమ్మవారిని పూజించి అమ్మవారి కృపను పొందవచ్చు. అలాగే ఈ అమ్మవారి ఉగ్రరూపం కావున అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నివేదన ఏమిటయ్యా అంటే, మనం ఏ ప్రకారంగా అయితే అన్నం వండుతామో అన్నం వండేసి పంచదార బెల్లము రెండూ కూడా ఆ అన్నంలో వేసి నెయ్యి, అలాగే జీడిపప్పు, కిస్మిస్, కాస్త కేసరి కాషాయం రంగుతో ఉండేటటువంటిది కానీ లేదా ఎరుపు రంగుతో ఉండేటటువంటి రంగును కానీ, అంటే ఎసెన్స్ అంటాం కదా, అది అందులో వేసి శుభ్రంగా కలిపి మంచి నెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేయవచ్చు.
ఈ ప్రకారంగా నివేదన చేసి అమ్మవారి యొక్క కృపను పొందవచ్చు. సరే, ఇక పూజా విధానంలోకి వెళ్తే ప్రతిరోజు కూడా మనం చేసుకున్నట్లుగానే చిన్న ప్రతిమకు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, విభూతి, గంధం, పసుపు, కుంకుమ, కొబ్బరి నీళ్ళు, అలాగే పలు రకాల సుగంధ ద్రవ్యములతో మనం అభిషేకం చేసి ఉంటాం కదా. ఆ విగ్రహానికి రోజు కూడా తుడిచి కాస్త బొట్టు పెడతాం కదా. అలాగే ప్రతినిత్యము కూడా ఇందాక నేను చెప్పినటువంటి విధంగా ఇంతటి పత్తితో చేసుకున్నటువంటి వస్త్రం, దానికి గంధము, పసుపు, కుంకుమ, ప్రతి అంగుళానికి కూడా గంధం, పసుపు, కుంకుమ అలంకరింపజేసి రెండు చిన్న దూది ముక్కలు అటు చివర ఇటు చివర పెట్టి అమ్మవారికి వస్త్రం కట్టాలి. అంటే చిన్న విగ్రహానికి ఈ ప్రకారంగా వస్త్రం కట్టాలి. అలాగే అది అలంకరించిన తర్వాత అమ్మవారికి మనము వస్త్రం సమర్పయామి. అలాగే గంధం, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా సమర్పించిన తర్వాత మనం నామార్చన చేస్తాం. అమ్మవారికి మహిషాసురమర్దిని అమ్మవారికి ప్రీతికరమైనటువంటి స్తోత్రాన్ని మనం పఠించవచ్చు. అలాగే ఆ స్తోత్రాన్ని పఠిస్తూ అమ్మవారికి మనం ప్రతినిత్యం కూడా పూజించేటువంటి తమలపాకు పైనే కుంకుమార్చన కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పూజించవచ్చు. ఇలా పూజించిన తర్వాత ఈరోజు కాస్త సాంబ్రాణి గట్టిగా ఉండాలండోయ్ ఇల్లంతా కూడాను. అలాగా ఇల్లంతా కూడా చక్కటి సాంబ్రాణి వేసుకోండి. కాస్త ఇంట్లో అమ్మవారికి పూజ గదులు ఏదైతే ఉందో కాస్త సాంబ్రాణి పెట్టి మీరు అక్కడ ఉండలేకపోతే కాస్త బయటకు వచ్చేసేయండి. అమ్మవారు ఆ సాంబ్రాణిలో బాగా రమిస్తారు. బాగా హాయిగా ఆ యొక్క సాంబ్రాణి యొక్క పొగని స్వీకరించి ఉగ్ర రూపంలో ఉన్నటువంటి అమ్మవారు కాస్త శాంతి అవుతుంది. ఆ శాంతి జరిగినటువంటి చోటు మన ఇల్లు కాబట్టి ఆ ఇల్లంతా కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యములు ప్రాప్తించే విధంగా అమ్మవారు మనల్ని, మన ఇంటిని, మన ఇంటిలో నివసించేటువంటి వారందరినీ కూడా అమ్మవారు చాలా అద్భుతంగా మనం అనుకోనటువంటి రీతిలో మనల్ని అనుగ్రహిస్తారు. అలాగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ప్రసాదం తెలుసుకున్నాం, కుంకుమార్చన విధానాన్ని తెలుసుకున్నాం, ధూప దీప నివేదన నీరాజ మంత్రపుష్పములు. రాత్రికి మనం అమ్మవారికి జోలపాట పాడుతూ చక్కగా అమ్మవారిని నిద్రపుచ్చుతాం. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక 9 రోజులు కూడా ఉదయము సాయంత్రము అఖండానికి కూడా మనం కాస్త పసుపు, కుంకుమ, గంధము, 2 పూలు, కాస్త అక్షతలు, కాస్త పంచదార కూడా మనం నివేదన చేయడం మంచిది. ఉదయం సాయంత్రం 2 పూట్లా కూడా ఈ యొక్క అష్టోత్తరంతో పూజించడం మంచిది. ఈ ప్రకారంగా ప్రతినిత్యం కూడా 9 రోజులు అమ్మవారికి విశేషంగా ధూపదీప నివేదన నీరాజ మంత్రపుష్పాన్ని కూడా అమ్మవారి ప్రీతికరంగా చేస్తూ రాత్రి కూడా జోలపాట పాడుతూ నలుగురికి సేవ చేసుకుంటూ ప్రధానంగా వీలైతే అన్నదానం చేస్తూ నలుగురికి పిలిచి భోజనం పెట్టడం వల్ల చక్కటి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి మన కుటుంబ సభ్యులకి ప్రాప్తిస్తుంది. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు, మన హైందవ ధర్మాన్ని నిలబెట్టి ముందుకు నడిపిస్తూ ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.
దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజా విధానం గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు ఇప్పటివరకు మనకు ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకునేందుకు Gnana Setu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా గురువు గారి నెంబర్కి కాల్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు పరిష్కారం తెలియచేయగలరు. నమస్కారం గురుగారు.